హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం.
ఈ వేసవిలో చల్లగా ఆరోగ్యాన్ని ఇచ్చే నిమ్మపాకం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే ఈ ఎండల్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని తాగొచ్చు. ఇది మూడు నుంచి నాలుగు నెలల పాటు నిల్వ ఉంటుంది. ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమ్మకాయలు శుభ్రంగా కడుక్కొని తుడిసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి మూడు గ్లాసుల పంచదార తీసుకోండి. ఏ గ్లాస్తో పంచదార తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. స్టవ్ వెలిగించి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార అంతా కరిగేదాకా తిప్పుతూ ఉండండి. పంచదార అంతా దాదాపుగా కరిగిపోవచ్చింది. మంటని అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచి తీగ పాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా పది నుంచి పదిహేను నిమిషాలు అయ్యాక ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా జిగురుగా అంటుకుంటే చాలు చేతులకి, పాకం రెడీ అయినట్టే. పాకం నిల్వ ఉండటానికి ఒక చిటికెడు సిట్రిక్ యాసిడ్ వేసుకోండి. ఇది మీ ఆప్షనల్. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నిమ్మకాయల జ్యూస్ కలుపుకోవటానికి ఇప్పుడు పాకాన్ని అంతా బాగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం నిమ్మకాయల రసం తీసి పెట్టుకుందాము. ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న నిమ్మకాయల్ని కట్ చేసి ఒక బౌల్లోకి రసం పిండుకోవాలి. ఈ బౌల్ అంతా నిండినాక ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే పంచదార నీళ్లు కొలిసామో అదే గ్లాసులోకి నిమ్మకాయ రసాన్ని వడపోసుకోండి. ఇప్పుడు ఈ రసాన్ని చల్లారిపోయిన పాకంలో పోసి బాగా కలుపుకోవాలి. మూడు గ్లాసుల పంచదారకి ఒక గ్లాసు నిమ్మరసం కొలత సరిపోతుందండి. నిమ్మపాకం తయారైందండి. దీన్ని ఒక గాజు బాటిల్లో పోసుకొని నిల్వ చేసుకోవాలి. ఎండాకాలంలో ఇలా స్టోర్ చేసి పెట్టుకుని మీకు నీరసంగా అనిపించినప్పుడు లేదా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గ్లాసు జ్యూస్ కలుపుకుని తాగితే మీకు ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. మిగిలిన రసాన్ని ఒక గాజు బాటిల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నిమ్మపాకంతో జ్యూస్ ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ తీసుకుని దాంట్లో రెండు ఐస్ క్యూబ్లు వేసుకోండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ దాకా నిమ్మపాకం వేసుకోండి. గ్లాసు నిండా నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో ఒక ఐస్ క్యూబ్ వేసుకుని చల్లగా సిప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.